అందాల అమ్మ సీతమ్మ పాట. అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ. అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మా. అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మా. అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ. హరి పేరు వెలుగు స్వామి సిరిహరినే క్షణము నీవు. సరి జలధి సాయి స్వామి శ్రీ మహాలక్ష్మి తల్లి నీవు. కళ్యాణ వేళ కలిసి మీ పేరు బలములకటే. కళ్యాణ వేళ కలిసి మీ పేరు బలములకటే. అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ. సీతమ్మ తల్లి నీవు ఆ సాకేత రాముడతడు. పరమేశ విల్లు విరచి నిను ముదమార పొందినోడు. మహాలక్ష్మి నిన్ను వలచి ఇలా దిగిన విష్ణుమూర్తి. మహాలక్ష్మి నిన్ను వలచి ఇలా దిగిన విష్ణుమూర్తి. అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ. భద్రాద్రి రాముడతడు మా బంగారు సీత నీవు. అందాల రాముడతడు మా అనురాగవల్లి నీవు. మా తల్లిదండ్రులైనా మీ పేరు బలములకటే. మా తల్లిదండ్రులైనా మీ పేరు బలములకటే.
అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మా. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మా. అందాల అమ్మ సీతమ్మ అపరంజి బొమ్మ మాయమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. పసుపు దంచే పాట. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం. చెలులందరూ గూడి చెకచెకరారమ్మ ఓయమ్మా, ఈ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం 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 ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు దీచి ఓయమ్మా, రొళ్ళను పూజించి వేల్పులను వేడి. ఆహుం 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 ఆహుం. ముగ్గురమ్మాలు ముక్కోటి దేవతలు రారండి, మా ఆమయ్య పెళ్ళికి ఆహ్వానమిది మీకు, మా సీతమ్మ పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహుం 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 ఆహుం. పసిడి మనసులతో పసుపుని సృజించి ఓయమ్మా, దివ్య వాక్కులతో దీవించరారమ్మా. ఆహుం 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 ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు ఓయమ్మా, శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం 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 ఆహుం. పసుపుని దంచేరి పడతులంతా చేరి ఓయమ్మా, పచ్చంగా నూరేళ్ళు పరిడిల్లామాని. ఆహుం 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 ఆహుం. దంచి దంచి వదినలు డస్సిపోయినారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం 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 ఆహుం. చిరిగి చిరిగి చెలులు అలసిపోయినారు ఓయమ్మా, చెరుకు రసాలిచ్చి సేద తీర్చండి. ఆహుం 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 ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం. సువ్విలాలే పాట. సువ్విరామభద్ర సువ్విరామచంద్ర సువ్విరామాభిరామ సువ్విలాలే సువ్విలాలే. సువ్విరామభద్ర సువ్విరామచంద్ర సువ్విరామాభిరామ సువ్విలాలే సువ్విలాలే. భేరి శంఖనాదములు హోరు కలిగెను, చాల కూరిమితో పూలవాన కురియసాగెను. భేరి శంఖనాదములు హోరు కలిగెను, చాల కూరిమితో పూలవాన కురియసాగెను. సువ్విలాలే సువ్విలాలే. ఇప్పుడు లగ్నమేమి తెలుపు ఇంపు తోడనే మాకు సఫలమాయ గణాంకంబు చేతను. ఇప్పుడు లగ్నమేమి తెలుపు ఇంపు తోడనే మాకు సఫలమాయ గణాంకంబు చేతను. సువ్విలాలే సువ్విలాలే. సువ్విరామభద్ర సువ్విరామచంద్ర సువ్విరామాభిరామ సువ్విలాలే సువ్విలాలే. సువ్విరామభద్ర సువ్విరామచంద్ర సువ్విరామాభిరామ సువ్విలాలే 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 సువ్విలాలే. రాముని పెళ్ళికొడుకు పాట. గణపతిని పూజింతు సరస్వతిని ప్రార్థింతు, రాముడు సీతకు పెళ్ళి జనకుని నగరకు శోభనే శోభనే. గణపతిని పూజింతు సరస్వతిని ప్రార్థింతు, రాముడు సీతకు పెళ్ళి జనకుని నగరకు శోభనే శోభనే. లక్షణమే గల సీత రామునికే తగుననుచు ఆ క్షణమే పలికిరిగా ఆవశిష్టులెల్ల శోభనే శోభనే.
పండు పసుపులు తెచ్చి మంచి పళ్ళెరములలో ఉంచి చెలియలు పాడుతూ తెచ్చు జనకుని సభలో శోభనే శోభనే. సంపెంగ తైలాన్ని సతులు రాముని శిరసంటిరిగా మంగళ స్నానం చేయించిరిగా శోభనే శోభనే. మడిలోన దడిలొత్తి మంచి కురులలో దవణము ముడిచి అప్పుడే నిజ తాంబూలమరామునికి శోభనే శోభనే. గణపతిని పూజింతు సరస్వతిని ప్రార్థింతు రాముడు సీతకు పెళ్ళి జనకుని నగరకు శోభనే శోభనే శోభనే. ఆదిమూలమే మాకు అంగరక్ష పాట. ఆదిమూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష. ఆదిమూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష. మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. భూమిదేవి పతి అయిన పురుషోత్తముడే మాకు భూమిపై యాడనున్న భూమి రక్ష. భూమిదేవి పతి అయిన పురుషోత్తముడే మాకు భూమిపై యాడనున్న భూమి రక్ష. ఆమని జలధి సాయి అయిన దేవుడే మాకు సామీప్యమందున్న జలరక్ష. ఆమని జలధి సాయి అయిన దేవుడే మాకు సామీప్యమందున్న జలరక్ష. మాకు భూమి రక్ష, మాకు జలరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష. మాకు అంగరక్ష, మాకు జీవరక్ష.
మ్రోయుచూ అగ్నిలో యజ్ఞమూర్తి అయిన దేవుడే ఆయములు తాకకుండా అగ్నిరక్ష. మ్రోయుచూ అగ్నిలో యజ్ఞమూర్తి అయిన దేవుడే ఆయములు తాకకుండా అగ్నిరక్ష. వాయుసుతూ నేలినట్టి వనజనాభుడే మాకు వాయువందు కందకుండ వాయురక్ష. వాయుసుతూ నేలినట్టి వనజనాభుడే మాకు వాయువందు కందకుండ వాయురక్ష. మాకు అగ్నిరక్ష, మాకు వాయురక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష. శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. పాదమాకశమునకు పారజాచె విష్ణువే గాదిలియై మాకు ఆకాశరక్ష. పాదమాకశమునకు పారజాచె విష్ణువే గాదిలియై మాకు ఆకాశరక్ష. సాధించి వెంకటాద్రి సర్వేశ్వరుడే మాకు సాదరము మీరినట్టి సర్వరక్ష. సాధించి వెంకటాద్రి సర్వేశ్వరుడే మాకు సాదరము మీరినట్టి సర్వరక్ష. ఆకాశరక్ష మాకు సర్వరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష. శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష. శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. జీవరక్ష అంగరక్ష.
రామపాదం పాట. ఇదివో ఇదివో ఇనకుల తేజము, ఇది ఏ రాముని పాదము. ఇదివో ఇదివో ఇనకుల తేజము, ఇది ఏ రాముని పాదము. పదము పదమునను ప్రణవనాదమై పరిపాలించెడి పాదము. పదము పదమునను ప్రణవనాదమై పరిపాలించెడి పాదము. జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్. గంగమ్మ పుట్టిన గామిడి పాదము, ఘన బ్రహ్మమే కడిగిన పాదము. మంగళమగు మహనీయుని పాదము, మాటల కందని మహాపాదము. లింగమూర్తి లాలించిన పాదము, లలన సీత సేవించిన పాదము. లింగమూర్తి లాలించిన పాదము, లలన సీత సేవించిన పాదము. అంగవించి ఆ దైత్యుల దునిమి అహల్యను తాకిన పాదము. అంగవించి ఆ దైత్యుల దునిమి అహల్యను తాకిన పాదము. జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్. ఇదివో ఇదివో ఇనకుల తేజము, ఇది ఏ రాముని పాదము. మాత కౌసల్య ముద్దులాడిన ముంగిట తిరిగిన మురుగుల పాదము. పితర దశరథుని పొట్టను తన్నిన బాలరాముని దివ్య పాదము. హితవును కోరి కౌశిక యాగము కావగవచ్చిన కండువ పాదము.
సేతువు వరకు సాగిన పాదము, సాగర మదమును అణచిన పాదము. సేతువు వరకు సాగిన పాదము, సాగర మదమును అణచిన పాదము. జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్. ఇదివో ఇదివో ఇనకుల తేజము, ఇది ఏ రాముని పాదము. పసిడి లేడికై పరుగిడు పాదము, వసుధ మరీచుని వధించు పాదము. ఉసురున వాలిని చంపిన పాదము, వెసగు సుగ్రీవుడు వేడిన పాదము. దశకంఠుని ధర కూల్చిన పాదము, వీరమారుతి హృదయము పాదము. దిశలెల్లను తానేలిన పాదము, వెంకటరాముని పాదము. దిశలెల్లను తానేలిన పాదము, వెంకటరాముని పాదము. జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్. ఇదివో ఇదివో ఇనకుల తేజము, ఇది ఏ రాముని పాదము. ఇదివో ఇదివో ఇనకుల తేజము, ఇది ఏ రాముని పాదము. పదము పదమునను ప్రణవనాదమై పరిపాలించెడి పాదము. పదము పదమునను ప్రణవనాదమై పరిపాలించెడి పాదము. జై జై రామ్ జై శ్రీరామ్ జై జై రామ్ జై శ్రీరామ్. కన్యాదానం పాట. కన్యాదాన మహోత్సవము కనుల పండు ఆయనుగా. కన్యాదాన మహోత్సవము కనుల పండు ఆయనుగా. ఎనాడు చూడాలి దిట్టి వన్నెకెక్కు వివాహము. ఎనాడు చూడాలి దిట్టి వన్నెకెక్కు వివాహము. కన్యాదాన మహోత్సవము కనుల పండు ఆయనుగా.
అందమైన పందిళ్ళతో అగ్రహారం నిండెనుగా. అందమైన పందిళ్ళతో అగ్రహారం నిండెనుగా. తిరిచి కట్టిన తోరణములతో కళ్యాణ వేదిక మెరిసెనుగా. తిరిచి కట్టిన తోరణములతో కళ్యాణ వేదిక మెరిసెనుగా. కన్యాదాన మహోత్సవము కనుల పండువాయెనుగా. పూల మండపములోనున్న వధూవరులను చూడండి. పూల మండపములోనున్న వధూవరులను చూడండి. సీతారాముల కళ్యాణానికి అందరూ తరలిరారండి. సీతారాముల కళ్యాణానికి అందరూ తరలిరారండి. కన్యాదాన మహోత్సవము కనుల పండువాయెనుగా. వేల వేలు వచ్చియుండిరి వేదశాస్త్ర పండితులు. వేల వేలు వచ్చియుండిరి వేదశాస్త్ర పండితులు. ఆయుర్భాగ్యం ఐశ్వర్యము ఐదవతనమందు కోరమ్మా. ఆయుర్భాగ్యం ఐశ్వర్యము ఐదవతనమందు కోరమ్మా. కన్యాదాన మహోత్సవము కనుల పండువాయెనుగా. కన్యాదాన మహోత్సవము కనుల పండువాయెనుగా. ఎనాడు చూడాలేదిట్టి వన్యకెక్కు వివాహము. ఎనాడు చూడాలేదిట్టి వన్యకెక్కు వివాహము. కన్యాదాన మహోత్సవము కనుల పండువాయెనుగా. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. సీతమ్మ సౌభాగ్యమే తుమ్మెద, సీతమ్మ సౌభాగ్యమే తుమ్మెద. అయోధ్య రాముడంట తుమ్మెదో తుమ్మెద, దశరథ రాముడంట తుమ్మెదో తుమ్మెద. అయోధ్య రాముడంట తుమ్మెదా, దశరథ రాముడంట తుమ్మెదా. అయోధ్య రాముడంట తుమ్మెదా, దశరథ రాముడంట తుమ్మెదా.
శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. కౌసల్య రాముడంట తుమ్మెదో తుమ్మెద, కోదండ రాముడంట తుమ్మెదో తుమ్మెద. కౌసల్య రాముడంట తుమ్మెదా, కోదండ రాముడంట తుమ్మెదా. కౌసల్య రాముడంట తుమ్మెదా, కోదండ రాముడంట తుమ్మెదా. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. పట్టాభిరాముడంట తుమ్మెదో తుమ్మెద, జానకి రాముడంట తుమ్మెదో తుమ్మెద. పట్టాభిరాముడంట తుమ్మెదా, జానకి రాముడంట తుమ్మెదా. పట్టాభిరాముడంట తుమ్మెదా, జానకి రాముడంట తుమ్మెదా. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. వినుకొండ రాముడంట తుమ్మెదో తుమ్మెద, అందాల రాముడంట తుమ్మెదో తుమ్మెద. వినుకొండ రాముడంట తుమ్మెదా, అందాల రాముడంట తుమ్మెదా. వినుకొండ రాముడంట తుమ్మెదా, అందాల రాముడంట తుమ్మెదా. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. సీతమ్మ సౌభాగ్యమే తుమ్మెద. శ్రీరామ కళ్యాణమే తుమ్మెద, సీతమ్మ వైభోగమే తుమ్మెద. సీతమ్మ సౌభాగ్యమే తుమ్మెద, సీతమ్మ సౌభాగ్యమే తుమ్మెద. ఆనందమానందమాయనే పాట. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే.
ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. పచ్చన్ని పచ్చన్ని పందిళ్ళలోను, పచ్చన్ని పచ్చన్ని పందిళ్ళలోను హెచ్చైన రాములు వారు వచ్చి కూర్చున్నారు, హెచ్చైన రాములు వారు వచ్చి కూర్చున్నారు. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే.